Hi friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ అయితే నేను మీకు మీ ఆరోగ్యాన్ని కాపాడే షుగర్ని, బీపీని మరియు బాడీకి ఇమ్యూన్ శక్తిని కలిగించేటటువంటి మెంతులతో తయారు చేసిన రెసిపీని అయితే చూపించబోతున్నాను.
మెంతట్లు అయితే వేయడానికి ముందుగా అయితే ఒక గ్లాసు పెరుగులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు మెంతులు అయితే వేసుకున్నానండి. ఇది షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయడం కోసం మెంతులు అయితే చాలా ఉపయోగపడతాయని చెప్తారు కదా. సో అవి మనం డైరెక్ట్గా తినాలంటే కొంతమంది తినరు. అలాంటి వాళ్ళకైతే ఈ విధంగా మనము దోశలు అయితే వేసి అయితే పెట్టచ్చు అనమాట. సో అలాగే ఒక గ్లాసు పెరుగు, హాఫ్ గ్లాస్ మెంతులకి నేనైతే ఒక మూడు గ్లాసుల బియ్యాన్ని అయితే నానబెట్టానండి. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకుందాం. సో ఇప్పుడు ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేసి తర్వాత మనము దోశలు వేసేసుకోవడమే అనమాట. మెంతట్లు కమ్మగా ఉండడం కోసం అందులో నేనైతే కాస్త అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఇది వేస్తున్నానండి. సో జీలకర్ర ఇవి వేయడం వల్ల ఈ డైజెషన్ ప్రాసెస్ కూడా చాలా బాగా జరిగి మెంతుల యొక్క ఫ్లేవర్ అంటే కాస్త కొంతమంది చేదుగా ఉంటుందంటారు కదా, ఆ ఫ్లేవర్ తెలియకుండా కమ్మగా ఉండడం కోసం అయితే ఇలా అల్లం, జీలకర్ర జీలకర్ర పచ్చిమిర్చి వేసి అయితే మిక్సీ పట్టేస్తున్నాం. సో ఇదన్నీ మిక్సీ పట్టిన తర్వాత అంతా పిండి మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి మనం దోశలు అయితే వేసేసుకోవచ్చు. సో రెండోసారి కూడా పట్టేసాం. ఇప్పుడు ఈ రెండు పిండిని మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన ఉంచేద్దాం. బాగా మిక్స్ చేసేసాం. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. సో మిగిలిన బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకొచ్చేద్దాం. తర్వాత పిండి అయితే ఎలాగా ఉరుమైందో, సో మెంతులతో తయారు చేసినటువంటి పిండి అండి, మెంతట్లు అంటారు దీన్ని. సో ఇప్పుడు మనం దీంట్లో నుంచి కాస్త పిండి తీసుకుని దోశలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని కలుపుకొని మనం దోశలు వేసుకుందాం. ఈ పిండి మనకు మామూలు దోశ పిండి లాగా కాకుండా కాస్త పలుచగానే ఉండాలండి. మామూలు దోశ పిండికి కాస్త గట్టిగా ఉన్నా కూడా మనకు వేసేసుకోవచ్చు, కానీ ఇది అలా రాదు, పలుచగా ఉంటేనే వస్తుందండి నీట్గా. మందంగా వేస్తే ఇంకా మందంగా తయారవుతుందన్నమాట. అందుకని ఈ పిండిని మనము చాలా పలుచగా అయితే కలుపుకోవాలి. అలాగే నీళ్లు వేసి కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. బేకింగ్ సోడాను, ఈనోను అలాంటివన్నీ ఏమీ అక్కర్లేదు. మామూలుగా రుచికి తగినంత ఉప్పు. సో కడాయి అయితే వేడెక్కిపోయింది, దోశ వేసుకుందాం.
చూసారండి ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదండి. ఈ కన్సిస్టెన్సీ అయితే ఉండాలండి, ఇంత ఫ్రీగా అయితే పడాలి పిండి, అప్పుడే మనకు దోశ అనేది నీట్గా వస్తుందన్నమాట. సో గట్టిగా ఉన్నా కూడా మనకి ఇది దోశ రాదండి, ఇలా కాస్త పల్చగానే ఉండాలి. రండి ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాం. పిండి అంత పలుచగా ఉన్నా కూడా దోశ ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. చూడండి ఈ దోశలు అన్ని దోశలాగా ఇమీడియట్గా అయితే కాలదండి, కాస్త టైం అయితే తీసుకుంటుంది. కాస్త ఓపిక పట్టి స్లోగా వేసుకుంటే మనకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఈ మెంతట్లు అనేటివి చాలా బాగా ఉపయోగపడతాయండి. సో మనకు షుగరు, బీపీ అలాంటి వాటి అన్నిటికీ కూడా మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయని మనం వింటూనే ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా చెప్పడము, డాక్టర్స్ అందరూ కూడా. సో మన ఇంట్లో పాటించే కొన్ని హోమ్ రెమెడీస్కి ఇలా మనం డైరెక్ట్గా తినాలి తినలేము అనుకున్నటువంటి ఐటమ్స్ అన్నిటినీ కూడా మనకు నచ్చిన పద్ధతిలో మనం చేసుకుని తింటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. హోమ్ రెడీ రెమెడీస్ని కూడా మనము పాటించినంత ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? చూసారా ఎంత చక్కగా ఎంత క్రిస్పీగా కనబడుతుందో చూసారా అండి. అట్టు సూపర్గా ఉంది కదా, వచ్చింది చూసారా ఎంత క్రిస్పీగా అయితే వచ్చిందో. సో ఈ విధంగా మనము మెంతట్లని వేసుకోవచ్చు అనమాట. దోశల్ని మనం సిమ్లో పెట్టి వేసుకున్నామంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం హైలో పెట్టి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే త్వరగా కాలిపోయి మధ్యలో మనకు కాస్త పిండి పిండిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల సిమ్లో పెట్టి కనుక మనం చేసుకుంటే చాలా టేస్టీగా బాగా ఉడుకుతాయి. సో సిమ్లో పెట్టి చేసుకోవడం వల్ల చూసారా ఎంత క్రిస్పీగా అయితే వచ్చిందో. ఇంత పల్చగా మనకు పేపర్ రోస్ట్ లాగా అయితే ఈ మెంతట్లయితే వేసుకోవచ్చండి. ఇందులో తినాలి అనుకున్న వాళ్ళు షుగరు అలాంటివి ఏమీ లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే అది మనం పిండి పల్చగా వేసిన తర్వాత అందులో కాస్త పంచదార అది చల్లుకుని చిన్నపిల్లలకి మనం స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట.
Friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ అయితే నేను మీకు చేసి చూపించబోతున్నటువంటి రెసిపీ ఏంటో తెలుసా? ఒక డిఫరెంట్ రెసిపీ. సో ప్రతిరోజు నేను చెప్పే డైలాగే డిఫరెంట్ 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 అని, ఎందుకంటే మీరు చూస్తే అది అర్థమవుతుంది డిఫరెంటా కాదా అని. సో ఈ రోజు నేను చేయి చూపించబోతున్నటువంటి రెసిపీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మెంతులండి. సో మెంతుల్ని మనం ఆరోగ్యపరంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి మనం ప్రతిరోజు యూట్యూబ్లో వింటూనే ఉంటాం. అలాగే ప్రతి డాక్టర్స్, ఆయుర్వేదిక్ డాక్టర్స్ కూడా మనకు సజెషన్ చేస్తూనే ఉంటారు. సో అలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటిది, షుగర్ని కంట్రోల్ చేసేటటువంటిది, బీపీని కంట్రోల్ చేసేటటువంటిది, అలాగే ఇమ్యూన్ ఇమ్యూనిటీ పవర్ని పెంచేటటువంటిది, అంతటి ఎక్కువ పవర్ఫుల్ అయినటువంటి మెంతుల్ని మనం డైరెక్ట్గా తినమని సజెస్ట్ చేస్తూ ఉంటారు. అవి డైరెక్ట్గా తినాలంటే మనం తినలేము కాబట్టి వాటిని ఏ ఏ రూపంలో మనం తినగలమో వాటినైతే మనము ఈ ఈ వీడియోలో చెప్పుకుందాం. అలాగే మనము మెంతులు తినాలంటే పచ్చళ్ళ రూపంలో కానీ లేదా లేదా నిల్వ పచ్చళ్ళలో కానీ ఇలాంటి వాటిల్లో అయితే మీరు తినేస్తూ ఉంటారు ఆ ఫ్లేవర్ తెలియకుండా. అదే విధంగానే ఈరోజు నేను ఆ మెంతుల్ని మనకు ఆ ఫ్లేవర్ తెలియకుండా మెంతుల్ని తీసుకోవడం కోసమే ఒక రెసిపీని చేస్తున్నాను. ఆ రెసిపీ ఏంటో తెలుసా అండి? మెంతులతో దోశలు. వీటినే మా మా వాళ్ళు మెంతట్లు అని అంటారు. మామూలుగా అయితే దోశలు అనమాట. ఆ దోశల్ని ఎలా చేస్తున్నానో ఏంటో ఒకసారి మీరు ఈ వీడియోలోకి వచ్చి చూసేయండి. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో చెప్పాను కదండి, మెంతులు. ఇప్పుడైతే మనం మెంతట్లని వంకాయ టమాటా కూరతో అయితే నేను తింటున్నానండి. ఇది మనం ఉత్తదే అయినా కూడా తినేయచ్చు, లేదా మనకి ఏదైనా కూరల్లోనూ పచ్చళ్ళలోనూ కూడా వేసుకొని తినచ్చు. ఎక్కువగా అయితే మేము ఆ నిల్వ పచ్చళ్ళలో అయితే తింటూ ఉంటాము. ఆల్రెడీ ఇందులో మనం ఉల్లి, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ వేసేసాం కాబట్టి మనం ఉత్తదే తిన్నా కూడా కమ్మగా అయితే ఉంటుందన్నమాట. సో ఈ రోజైతే నేను ఆల్రెడీ వంకాయ టమోటా కూర అయితే వండేసాను. ఆ వంకాయ టమోటా కూర వేసుకొని అయితే ఈ మెంతట్లను అయితే నేను తింటున్నాను అనమాట. మీకు నచ్చిన పచ్చళ్ళలో మీరైతే తినచ్చు. సో నేను చేసిన ఈ మెంతి అట్లు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.